రాష్ట్ర బడ్జెట్‌లో ఏ వర్గానికి కూటమి ప్రభుత్వం అండగా నిలబడలేదన్నారు వైయ‌స్ఆర్‌సీపీ ఎమ్మెల్యేలు. ప్రస్తుతం రాష్ట్రంలో ఏం జరిగినా గత ప్రభుత్వం అంటూ ఆరోపణలు చేయడమే పాలకులకు సరిపోతోందని తీవ్ర విమర్శలు చేశారు.
శాంపుల్ చేసింది ఎప్పుడంటే రెండు వేల పదిహేడు పదవ నెలలో. కావాల్సి ఉంటే మీరు పది నెలల్లో బోర్లు అక్కడ శాంపుల్ తీసినారు. మీరు కావాల్సి ఉంటే మీరు ఒకటే నిజ నిర్ధారణ కమిటీ వేసి దాంట్లో నేను ఉంటాను, సిపిఐలు సిపిఐఎం వాళ్ళు మీరు రండి, మీరు మీరు ఒక రండి, అందరు కలిసి అక్కడికి వెళ్ళి ఎవరు అనేది వద్దు, ప్రజలను అడదాం. ప్రజలే ఎప్పుడు మొదలుపెట్టినారు, ఎప్పుడు ఆ బోర్ శాంపుల్ తీసినారు అనేది అక్కడే తేల్చుకుందాం. మీడియా మిత్రులకు కానీ చెప్తున్నాను, నిన్న మీరు అక్కడ ఉన్నారు, మీడియా వాళ్ళందరూ వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చినప్పుడు మీరే ఉన్నారు. ఇది నేను చెప్తున్నాను, రెండు వేల పదిహేడులో కావాల్సి ఉంటే చూసుకోండి. మీడియా మిత్రులకి అందరికీ ఒకటి చెప్తున్నాను, మీరందరూ ఇక్కడ విజయవాడలో మీడియా మిత్రుల్ని నేను మా వెహికల్లో తీసుకుపోయి నిన్న ఖచ్చితంగా అక్కడ మీరు తోలుకుపోయి ప్రజల దగ్గర ప్రజలకి మీరే ప్రజలు మీరే అడగండి, ఎప్పుడు తవ్వకాలు జరిగినాయి, వైసీపీ ప్రభుత్వంలోనా లేదా కూటమి ప్రభుత్వంలోనా అనేది వాళ్ళే చెప్తారు. అనవసరంగా నోరుందో లేదో అని మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి చెప్తాను, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తవ్వకాలు జరిగినాయనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. నా మీరు మీరు అక్కడ రాండి, ఆదోనిలో కాదు కప్రాల దగ్గర రాండి. మీరు ఎప్పుడు జరిగిందో వాళ్ళే నీకు ఏం జరిగిందో ఎప్పుడు జరిగిందో నీకే వాళ్ళు చెప్తారు. ప్రతి ఒక్కటి మీరు కానీ నేను చూస్తున్నాను, ప్రతి ఒక్కటి గత ప్రభుత్వం గత ప్రభుత్వం అంటుంటావు మీరు. కానీ గత ప్రభుత్వము అయిపోయింది, మీ కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. మీరేం చేసినారో మీరేం చేస్తారో చెప్పాలి. కానీ ఏడా టీవీ ఫైవ్లో డిబేట్ కూర్చున్నా గత ప్రభుత్వం అంటావు, ఏబిఎన్లో కూర్చున్నా గత ప్రభుత్వం, ఐ న్యూస్లో కూర్చున్నా గత ప్రభుత్వం అంటాను. గత ప్రభుత్వం గత గతం అయిపోయింది, గత ప్రభుత్వము చేసినవి అయిపోయినాయి. మీరు ఏం చేస్తారో, మీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో, నువ్వు ఏం ఆదోనిలో ఎంత డెవలప్మెంట్ చేస్తావు నువ్వు చేయి. కానీ గత ప్రభుత్వం బాగా చేయలేదనే కదా మిమ్మల్ని నూట అరవై నాలుగు సీట్లు గెలిపించినారు.
పదే పదే గత ప్రభుత్వం అన అనొద్దని మీరు మీరు నిజాలు తెలుసుకొని అవి పదిహేనులోనా ఇరవై రెండు ఇరవై మూడులోనా మీరు తెలుసుకోవాలంటే నా వెనక రా, నా వెనకాల రా, కపటాలకు పోదాం. కపటాలకు పోయి ప్రజలను కనుక్కొని అది ఏమో మీరే మీరే తెలుసుకోండి. అదేవిధంగా మన మన శ్యాంబాబు గారు అన్నారు, నేను ఆయన నేను ఆ రోజు రెండో తారీఖు నేను పోతుంటే పోలీసు వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు ఎంత ఎంతమంది అంటే ఎక్కువ దగ్గర కాదు, ఆదోని నుంచి వస్తాడా అక్కడ కాపలా పెట్టారు, యమున నుంచి వస్తాడా అక్కడ కాపలా పెట్టినారు, పత్తికొండ నుంచి వస్తాడంటే అక్కడ కాపలా పెట్టినారు. మళ్ళా తర్వాత నేను మీ దేవరకొండ పోయి రూట్లో నాలుగు దగ్గర ఇక్కడ ఆసుపత్రి దగ్గర కాపలా పెట్టినారు. మళ్ళీ వచ్చేసి దేవనకొండ క్రాసు, ఆలార్దిని క్రాసు, అదేవిధంగా మళ్ళా కప్రాల క్రాసులో కాపలా పోలీసులను కాపలా పెట్టినారు. నేను నా ప్రజల శ్రేయస్సు కోసం, ఎందుకంటే ఆ యురేనియం గురించి తెలిస్తే మాకే ఎంతో బాధ ఇస్తుంది. ఆ యురేనియం తవ్వకాలు జరిగితే నూట అది తవ్విన వేస్టేజ్, ఆ వేస్టేజ్ గాలి పీల్చిన మనుషులకి ప్రాణాంతకరమైన వ్యాధులు వస్తాయి, బబ్బులు వస్తాయి, మంటలు పుడతాయి. అసలు అక్కడ పంటలుగానే పండువు, నీరు కలుషితమైపోతుంది. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు మా ప్రజల కోసం నేను మాత్రం పోరాడతాను. ఆ రోజు నేను ఇంతమంది కాపలా పెట్టింటే అందరినీ కాదని నేను బైక్లో మా మా గన్మెన్ కానీ మా వాళ్ళందరినీ కానీ వదిలిపెట్టి నేను బైక్లో పోయినాను. బైక్లో పోయింటే ఆయన మళ్ళా మనసు వచ్చినారు, వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ అని వాళ్ళు వచ్చినారు. శ్యాంబాబు గారు, మళ్ళా కోడుమూరు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అక్కడ లోకల్ వీరభద్రగౌడ్ గారు వాళ్ళు వచ్చినారు. ఆ రోజు వాళ్ళు మీరికి భయం లేకపోతే దాదాపుగా రెండు వందల మంది పోలీసులతో వచ్చినారు మీరు. నేనేమో సైకిల్ మోటార్లో వచ్చినాను. సైకిల్ మోటార్లు ఎందుకు? ప్రజల కోసం వచ్చినాను. ఆ ప్రజల కోసం సైకిల్ మోటార్లు వచ్చింటే మీరు ఏమన్నారు? నన్ను నువ్వే ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యే, నన్ను మీరు ఒక జోకర్గా జోకర్ మాదిరి సైకిల్ మోటార్లో వచ్చినారు అన్నాం మీరు. ఇప్పుడు సైకిల్ మోటార్ వస్తే జోకర్ అవుతారా ఎమ్మెల్యే గారు? అంటే వెహికల్లో పోతేనే జోకర్ గారా? నేను ఒకటే చెప్తున్నాను. మళ్ళీ ఇప్పుడుండే మన నిమ్మల రామానాయుడు ఆయన సైకిల్లో ప్రచారం చేసినారు. అంటే ఆయన సైకిల్లో ప్రచారం చేస్తే ఆయన జోకర్ అయిపోతాడా? ఏదన్నా కానీ మాట్లాడేటప్పుడు కొద్దిగా మాకు అధికారం ఉందో లేదని అనవసరమైన మనం మాటలు మాట్లాడకూడదు. ఆయన మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ట్రోల్ అవుతున్నా కదా, సైకిల్లోనే కదా ప్రచారం చేసింది. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు. కానీ.